నెల్లూరు నగరంలోని పప్పుల వీధి వినాయక గుడి దగ్గర ఆదివారం మణికంఠ భక్త సేవా సమాజం వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నలభై ఏళ్లుగా మణికంఠ భక్త సేవా సమాజం వారి ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతోంది. ఈ సంవత్సరం కూడా అయ్యప్ప స్వాములకు భక్తులకు వేలాది మందిగా వచ్చిన వారికి అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ మణికంఠ భక్త సేవా సమాజం వ్యవస్థాపకులు నాగేశ్వరరావు స్వామి, వెంకటేశ్వర్లు స్వామి, సుధాకర్ స్వామి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మణికంఠ భక్త సేవా సమాజం ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలని తెలిపారు. ప్రతి సంవత్సరం పడిపూజ కార్యక్రమాలు నిర్వహిస్తుంటామని మణికంఠ భక్త సేవా సమాజంకి సహకరించిన భక్తులకి, మా శ్రేయోభిలాషులకి, మా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేశారు.
స్వామి శరణమయ్యప్ప. మణికంఠ భక్త సేవా సమాజం నెల్లూరు స్టోన్హౌస్పేటలో మణికంఠ భక్త సేవా సమాజం వారి ఆధ్వర్యంలో నల గత నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప సేవ అన్నప్రసాద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వేలాది మందిగా స్వాములకు భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మా మణికంఠ భక్త సేవా సమాజం వ్యవస్థాపకులు వంశీ నాగేశ్వరరావు స్వామి, అలాగే పెసల సుధాకర్ స్వామి, కాదంశెట్టి వెంకటేశ్వర స్వామి ముగ్గురు గురుస్వాముల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నలభై సంవత్సరాలు జరుగుతుంది. ఇక మీదట కూడా ఇదే విధంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం జరుపుతూ ఉంటాము. ఇది ఇదే కాకుండా మా మణికంఠ భక్త సేవా సమాజం ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాము. చేస్తున్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ కార్తీక మాసం సీజన్లో శబరిమల యాత్ర వంద మందికి తగ్గకుండా మా గురుస్వాములు శబరిమల యాత్ర చేస్తూ ఉంటారు. ఎక్కువ ప్రతి సంవత్సరం కూడా అనేక పడి పూజలు కానీ అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కానీ మణికంఠ భక్త సేవా సమాజం ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటాయి. జరుగుతున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. స్వామి శరణం, స్వామి శరణం.
లో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత అదే దినం ఆ రోజే కొన్ని రోజులు వెనక ముందు శబరిమల యాత్ర చేస్తాము. ప్రతి సంవత్సరం మాతో పాటు వంద మంది స్వాములు వస్తారు. అదేవిధంగా తుమ్మగుంటలో అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమం కూడా జరుపుతాము. ఇది ఆనవాయితీగా వస్తుంది. గత నలభై సంవత్సరాలు ఇదే విధంగా చేస్తున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం స్వామి. మణికంఠ భక్త సేవా సమితి కార్యక్రమాలకి సహకరించిన భక్తులకి, మా శ్రేయులకి, మా మిత్రులకి ధన్యవాదాలు స్వామి. ఇదే రోజు అన్నదాన కార్యక్రమంలో రామచంద్ర హాస్పిటల్ కానీ, జయభారత్ హాస్పిటల్ కానీ అన్నదాన ఇదే కార్యక్రమం జరుగుతుంది స్వామి. అక్కడ కూడా జరుగుతుంది, ఇదే టైంలో జరుగుతుంది. వారికి కూడా సహకార సహకరించిన భక్తులందరికీ ధన్యవాదములు.